ఆవిడ డైరెక్ట్గా మా హస్బెండ్తో కూడా మాట్లాడి చాలా అసలు ఇంట్లో కూడా చాలా ఇష్యూస్ క్రియేట్ చేసింది ఆవిడ.
కానీ కరెక్ట్ కాదని
ఆవిడ గురించి మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు. మరి ఆవిడకు ఉన్న ఈ పదవి దాహంతో నన్ను ఒక పావులా వాడుకుంది రాజకీయాల్లో, నన్ను వాడుకొని నన్ను ఇలా చేసింది. ఏమి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో శ్రీను గారు చాలామంది లేడీస్తో పాలిటిక్స్లో చాలామంది పొలిటీషియన్స్ లేడీస్తో ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, చాలామంది ఎంపీటీసీలు ఉంటారు, ఎంపీపీలు ఉంటారు, ప్రెసిడెంట్లు ఉంటారు, అందరూ లేడీస్ ఉంటారు. ఎప్పుడు చాలామందితో లేడీస్తో మాట్లాడతారు. మరి అందరు లేడీస్తో మాట్లాడితే నన్నే ఎందుకు ఆవిడ ఇది చేయాలి, ట్రాప్ చేయాలి? ఆవిడ నన్ను ట్రాప్ చేసింది, నేను శ్రీను గారిని ట్రాప్ చేయడం కాదు. ఈవిడ నన్ను ట్రాప్ చేసి నన్ను ఒక పావులాగా వాడుకొని ఆవిడ టికెట్ పొందడానికి నన్ను యూజ్ చేసుకుంది ఆవిడ. నేను ఎవరిని ట్రాప్ చేయలే.
ఆవిడ టికెట్ కోసం అంటే ఆవిడ పూర్వం నుంచి కూడా వాళ్ళు రాజకీయంగా నేపథ్యం ఉన్న కుటుంబం వాళ్ళు అంటున్నారు.
ఏంటి రాజకీయాల్లోకి వస్తే ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారండి. మొన్న ఎలక్షన్లో ఫస్ట్ ట్రిప్ నిల్చిన వాళ్ళు కూడా గెలిచారండి. అదంతా లక్ అండి. రాజకీయం మా చిన్నప్పటి నుంచి ఉంది. రాజకీయం చేయాలంటే ప్రతి ఒక్కరు రాజకీయాలు చేయగలరండి, దాంట్లో ఏముంది? పూర్వం నుంచి మాకు వచ్చింది. ఇవన్నీ ఎందుకండి కబుర్లు? ఎవరు ఎవరు ఇప్పుడు ఓకే, మీరు ఆ క్వశ్చన్ అడిగారు కదా సౌమ్య గారు, శ్రీను గారిని ట్రాప్ చేశారని.
మీరు కేవలం ఆస్తి కోసమే
శ్రీను గారిని ట్రాప్ చేయాల్సిన అంత అవసరం నాకేముంది? మార్నింగ్ ప్రెస్ మీట్లో వాణి గారే చెప్పారు, ఫైనాన్షియల్ క్రైసిస్లో మేము ఉన్నాము, శ్రీను గారు ఒక షర్టు బనియన్తో వచ్చారు, అతనికి ఏమీ లేదు అని చెప్పారు. మరి ఏమీ లేనప్పుడు, అతని దగ్గర రూపాయి కూడా లేనప్పుడు అతన్ని ట్రాప్ చేయాల్సిన అవసరం నాకేముంది? ఒక సిక్స్టీ ఇయర్స్ అతన్ని ఏమీ లేని అతన్ని ట్రాప్ చేయాల్సిన అవసరం ఏముంది? ఫైనాన్షియల్గా మేము వెల్ సెటిల్డ్, మా ఫాదర్ గారు వెల్ సెటిల్డ్, మా మా హస్బెండ్కి ఒక ten to fifteen lakhs salary వచ్చేది, మా మాయ గారు వెల్ సెటిల్డ్. సో ట్రాప్ చేయాల్సిన అవసరం నాకు ఏముందండి సౌమ్య గారు చెప్పండి?
అంటే అగ్రెసివ్ అగ్రెసివ్గా ఉంటారు అతను. ఆ దీంట్లో ఆమె ట్రాప్ చేశారు, ఆ అగ్రెసివ్నెస్ చూసి ఇంట్రెస్ట్ అయ్యి అని చెప్పి.
అదేనండి, ట్రాప్ చేయడానికి చిన్నపిల్లలా అని అడుగుతున్నాను నేను. శ్రీను గారు ఏమైనా చిన్న పిల్లడా? ట్రాప్ చేస్తే పడిపోతారు చెప్పండి మీరు. ఆ ట్రాప్ చేస్తే పడిపోయేవాడైతే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎవరు ట్రాప్ చేసినా పడిపోవాలి కదండి. ట్రాప్ చేస్తే పడిపోయేవాళ్ళు.
అంటే ఇప్పుడు పిల్లలు
తమ తండ్రికి తమ తండ్రికి తమను దూరం చేస్తుందని ప్రధానంగా వాళ్ళ కుమార్తె అయితే ఆరోపిస్తున్నారు.
తమ తండ్రి తండ్రి అన్నారు కదా, ఈ టూ ఇయర్స్లో తండ్రి ఎక్కడున్నాడో, తిన్నాడా, ఉన్నాడా, ఇల్లుందా, ఎక్కడున్నాడో, ఏ రోడ్డు మీద ఉన్నాడో ఎవరికైనా తెలుసా? చాలా మంది వచ్చేవాళ్ళు కదా అతను ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి. అతను ఎలాంటి సిచ్యువేషన్లో ఉండేవాడో కొంత కొన్ని రోజులు రోడ్డు మీద ఉన్నారు, ఆ విషయం తెలుసా పిల్లలకి? మరి అప్పుడేమయ్యారు పిల్లలు?
పలాసలో తమ తండ్రి ఉండేటప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళ పైన దాడికి కూడా ప్రయత్నించారని కూడా ఆరోపిస్తున్నారు.
అది తండ్రి కోసం వాళ్ళు, అది వాళ్ళు ఇక్కడ ఏం జరిగిందో అది మీరు వాళ్ళకే శ్రీను గారికి అడిగితే మీరు చెప్తారు అక్కడ ఏం జరిగింది. నేను ఆ సిచ్యువేషన్లో లేను. నేను నాకు నాకు తెలిసింది ఏమంటే టూ ఇయర్స్గా అతను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్ మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది. ఈవెన్ ట్రాప్ చేస్తే ట్రాప్ చేస్తే అంటారు కదా, ఎందుకు?
శ్రీను గారు ఆస్తి కోసం మీరు ట్రాప్ చేశారనేది ఆవిడ ఆరోపిస్తుంది.
ఓకే, ఆ శ్రీను గారికి ఏం ఆస్తి ఉందో చెప్పండి నాకు అంటున్నాను నేను. శ్రీను గారికి ఉన్న ఆస్తి ఏమిటి? శ్రీను గారికి ఉన్న ఇల్లు వాణి గారికి ఇచ్చేశారు, శ్రీను గారికి ఉన్న ఫ్యాక్టరీ వాణి గారికి ఇచ్చేశారు, శ్రీను గారికి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో. శ్రీను గారికి అంటూ ఏం ఆస్తి లేదు. సో నేను శ్రీను గారిని దేనికోసం ట్రాప్ చేస్తానో మరి వాళ్ళకే తెలియాలి.
కానీ శ్రీను గారు పాలిటిక్స్ లో కొంచెం బాగా సంపాదించారు దాని మీద కన్నేశారు మీరని.
ఎక్కడ సంపాదించే రేటో కొంచెం చెప్పండి నాకు కూడా, డీటెయిల్స్ ఏమైనా ఉంటే మరి.
అని మీకు చెప్పట్లేదేమో ఆయన.
మరి ఏమైనా మీరైనా ఎంక్వైరీ చేయండి. నాకు తెలిసి శ్రీని గారు పాలిటిక్స్లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీని గారే. అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి. అతని దగ్గర ఆస్తులు అంటూ ఏమీ లేవు, ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు. సో అతన్ని ట్రాప్ చేసి నేనేం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు. నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్. నాకు నాకు వైజాగ్లో నాకు ఆస్తులు ఉన్నాయి. మా ఫ్యామిలీ వాళ్ళు శ్రీకాకుళంలో ఎవరికైనా చెప్తారు, చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా వెల్ సెటిల్డ్. నాకంటూ ఫైనాన్షియల్గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి. నేను ఎలక్షన్లో one crore to two crores నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్లో. మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి, ఎలక్షన్ ముందు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టానో చెప్తారు. నా పర్సనల్గా నా అమౌంట్ నేను ఎలక్షన్లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను. సో దేనికోసం ట్రాప్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు. ఇది క్లారిటీగా తెలుసుకుంటే చాలా మంచిది.
ఇప్పుడు మీరు దువ్వాడ శ్రీను గారు మంచి కోరుకునే వ్యక్తి, ఇప్పుడు మీరు అలాంటి వ్యక్తి, మీరు ఆయన మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆయనకు దూరంగా వెళ్ళొచ్చు కదా మీరు.
నేను ఇప్పుడు దూరంగానే ఉన్నానండి. వాళ్ళ ఫ్యామిలీ కావాలంటే కలవమానండి. అతనికి అదే అంటున్నాను కదా, ఆవిడకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ హస్బెండ్తో కూర్చొని తెలుసుకోమనండి, పిల్లలకి అతనికి. నన్ను మాత్రం లాగొద్దు అని చెప్తున్నాను. నేను ఇది చెప్పడానికి వచ్చాను. నన్ను బయటకి లాగొద్దు. నిజంగా ఆవిడకి హస్బెండ్తో కలవాలనిపిస్తే హస్బెండ్తో కలవమానండి, హస్బెండ్తో మాట్లాడుకోమానండి, పిల్లల్ని హస్బెండ్తో కలవమానండి.
ఆయన హస్బెండ్
అది వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్, నాకు సంబంధం లేని విషయం.
మేడం ఇప్పుడు ఒకటే అంటున్నారు వాళ్ళు, రాత్రి కూడా వచ్చింది, మా ఫాదర్ మాకు దూరం అయిపోయారు, మీరేమో ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, మా ఫాదర్ మాకు దగ్గర అవ్వాలి అనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వెళ్ళిపోతారా మీరేమైనా?
అది మీరు కాదండి, నేను ఇప్పుడు ఇంట్లో ఉండట్లేదు, నేను అప్పుడప్పుడు వెళ్ళి వస్తున్నాను అంతే. వెళ్ళమనండి ఇంట్లో ఉండాలంటే అది శ్రీను గారికి వాళ్ళకి సంబంధించిన విషయం అండి. అది మీరు
మేడం గారు మీరు ఉండట్లేదు అంటున్నారు, రెండు కాంట్రడిక్ట్స్ కనిపిస్తుంది. ఉండట్లేదు అంటున్నారు, కుదించిపోతుంది అంటున్నారు.
ఏమండి ఎలక్షన్ చెప్తున్నాను నేను, అదే ఎలక్షన్ నేను టూ మంత్స్ నేను కాల్ సెంటర్ పెట్టాను అక్కడ. మీరు చాలాసార్లు వచ్చావు కదా సౌమ్య నువ్వు కూడా. నేను ఐప్యాక్ టీం పెట్టాను, ఎలక్షన్ దగ్గరుండి నేను చేశాను నేను చేశాను ఎలక్షన్ దగ్గరుండి చేశాను, నేను అక్కడ ఉన్నాను. ఎవరు అడిగినా చెప్తారు నేను ఉన్నాను, ఎలక్షన్ దగ్గరుండి చేశాను, ఫైనాన్షియల్గా నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకొని చేశాను, నేను ఉండి వచ్చానని చెప్తున్నాను కదా. దాంట్లో నేను దాయ దాయడానికి ఏముంది?
మేడం మీరు డబ్బు కోసం కాదంటున్నారు, ప్రేమ కోసం దగ్గర అయ్యారా? ఏంటి ఏంటి ఇప్పుడు ప్రే ఇప్పుడు వాళ్ళకి విభేదాలు ఇద్దరి మధ్య వచ్చాయి అంటున్నారు కాబట్టి మీరు ఆయన నాకు అన్ని రకాలుగా ఆదుకుంటున్నా అంటున్నారు కదా మేడం. మీరు మీ డైవర్స్ ఇవ్వబోతున్నారు, ఏంటి భవిష్యత్తు ఏంటి మేడం?
ఏమండి ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు ఏదైనా ఎలిగేషన్స్ వచ్చాయనుకోండి, ఒక హస్బెండ్కి దూరం అయ్యి ఒక ఒంటరిగా ఉన్న మహిళలు ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది కదా. అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా సపోర్ట్ చేస్తానని చెప్పారండి. మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థమైందా? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
సరే, ఇది రచ్చ.
అవుతున్నటువంటి పరిస్థితి ఈరోజు.
అదే నేను మీ మీడియా ముఖంగా మీ అందరికీ దయచేసి రిక్వెస్ట్ చేసి నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ఎవరే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను బజార్లోకి లాగద్దు. దయచేసి నా ఫ్యామిలీని, నా పిల్లల లైఫ్ని తీయొద్దు. నేను కూడా, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నేను ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేయాలి, పెంచాలి, చదివించాలి. చాలా లైఫ్ వాళ్ళకి చూడాలి. వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు, వాళ్ళ లైఫ్ చాలా డిపెండ్ అయ్యింది. వాళ్ళు ఎంత సఫర్ అవుతారు. ఈ వీడియోస్ అన్ని చూసి అర్థం చేసుకోండి అని చెప్పడానికి వచ్చాను. ఆవిడేదో చెప్పిందని మీరు ఆ వీడియోస్ పెట్టేసి ఆవిడ చెప్పిందని నిజాలు అయిపోవు కదా. ఇప్పుడు నా పిల్లలకు నేను ఏం క్వశ్చన్ చేయాలి చెప్పండి? ఈ వీడియోస్ చూసి మార్నింగ్ నుంచి పిల్లలు అందరూ ఏడుస్తున్నారు, చచ్చిపోతున్నారు. నేనేం సమాధానం చెప్పాలి నా పిల్లలకి? ఇష్టం వచ్చినట్టు రాసేస్తారా? ఎవరు ఎవరితో మాట్లాడరా సొసైటీలో? ఎవరెవరితో మాట్లాడట్లేదు? మీరు ఎవరెవరితో మాట్లాడరా? ఎవరెవరితో మాట్లాడట్లేదా? ఎవరెవరు ఫ్రెండ్స్ లేరా? రిలేషన్స్ లేరా? దీన్ని ఇంత ఇష్యూ చేసి నా మీదకి రావాలా? ఆవిడకి ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే హస్బెండ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమనండి, లేకపోతే లీగల్గా ప్రొసీడ్ అవ్వమనండి, కోర్టుకి వెళ్ళి తెలుసుకోమనండి. అతనికి ఆవిడకి అది సంబంధించిన విషయం. నా లైఫ్ని ఎందుకు మధ్యలోకి లాగుతారండి?
మేడం, మీ పిల్లలే రేపు పొద్దున్న
ఏం లేదు, నిన్న మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము. ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాము అను I mean మాట్లాడడానికనే కాదు, మా డాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం నిన్న.
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారో, అసలు ఏం జరిగింది?
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను. బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం. అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అని అయినా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడానికి?
ఆ లేడీనే, ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్.
ఎమ్మెల్సీ duvvada srinivas కుటుంబ కలహాలు రోడ్డెక్కాయి. నిన్న అర్ధరాత్రి వరకు కూడా శ్రీనివాస్ ఇంటి ముందు ఆయన కుమార్తెలిద్దరు కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి.
ఎన్నాళ్ళ నుంచి మీ ఫాదర్ దూరంగా ఉంటున్నారు?
అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి దువ్వాడ వాణి ఉన్నారు.
చాలా మంత్స్ అవుతుంది, మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు.
ఎమ్మెల్సీ శ్రీనివాస్
ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదా?
డాటర్ దువ్వాడ వాణి ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుంటారు.
వెళ్ళాం లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం.
అసలు మేడం, ఏంటి అసలు రాజకీయ లవ్ మ్యారేజ్ అనేది అసలు ఏంటి పరిస్థితి, ఎందుకు వచ్చింది?
అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం, కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. సో నేను వెళ్ళాం కలవడానికి.